హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my channel Sri Reddy వరల్డ్కి. మీ అందరికీ తెలుసు కదా హైదరాబాద్ దిగడం గట్టని. సో నేను చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళ ఇల్లు గట్ట నేను తీయలేదు, ఎందుకంటే చిన్న పాప ఉంది, టైం కూడా మాకు దగ్గర చాలా తక్కువ టైం ఉంది. మేము చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి డిసైడ్ చేసాము ఏంటంటే ఫ్రైడే రోజున వండర్లా వెళ్దామని. ఎందుకంటే సాటర్డే పిల్లలకి ఎంజాయ్ చేసే అంత ఉండదు, ఎందుకంటే చాలా క్లౌడ్ ఉంటుంది, పిల్లలకి ఫొటోస్ తీయాలన్నా వీడియోస్ తీయాలన్నా అవ్వదు. అందుకని ఇంకా ఫ్రైడే పెట్టేసుకున్నాం. మేము ఏంటంటే లేట్గా బయలుదేరాం. యాక్చువల్లీ అక్కడ టైమింగ్ ఏంటంటే వండర్లా టైమింగ్ మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు, కానీ వాటర్ యాక్టివిటీ ఓన్లీ ఫైవ్ వరకునే ఇస్తాడు. చూడండి, ఇక్కడికి ఏంటంటే నియరెస్ట్ రైల్వే స్టేషన్ అంటే మనకి ఎల్బీ నగర్లోనే దింపుతాడు. ఎల్బీ నగర్ నుంచి మళ్ళీ ఇరవై ఆరు కిలోమీటర్లు. మా చెల్లి వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే యాభై మూడు కిలోమీటర్లు. మేము ఏం చేసామంటే కార్ బుక్ చేయలేదు, ఆటో బుక్ చేసుకున్నాం. ఎందుకంటే మధ్యలో ఆగి ఆగి ఏమైనా కావాల్సినవి కొనుక్కుంటూ వెళ్దానికని. మొత్తానికి వండర్లా చేరుకున్నాం. ఇవన్నీ కూడా ఏంటంటే స్విమ్మింగ్ డ్రెస్సెస్ అండి, వండర్లా బయటే. సో మనం ఇక్కడే కొనుక్కుని వెళ్ళాలి, లోపల దొరకదు అన్నది మాత్రం అనుకోక్కర్లేదు, లోపల కూడా ఉంటాయి. అయితే ఏంటంటే మనకు ఒకవేళ బాగా నచ్చింది అనుకుంటే బయట కొనుక్కోవాలి తప్ప, లేదంటే మనం శుభ్రంగా లోపల ఉంటాయి. ఆటో కానీ కారు కానీ బస్సెస్ కానీ ఏవైనా సరే లోపల పార్కింగ్ ఉంటుందండి. పార్కింగ్ చాలా పెద్దది. వండర్లా చూస్తున్నారు కదా, ఇది బయట వ్యూ. వండర్లా ఎంట్రన్స్ అవ్వగానే మాకు ఫస్ట్ ఫస్ట్ చూడండి ఎంత పెద్ద జెయింట్ వీల్లో, చాలా బాగుంది. ఇంకా పిల్లలైతే మేము ఎక్కుతాం మమ్మీ, మేము ఎక్కుతాం అత్త అని. సో మాకైతే వీళ్ళని ఎంత పెద్దది ఎక్కించడానికి కొంచెం భయంగా ఉంది. లోపల వ్యూ చూడగానే చాలా బాగుంది. ఇంకా పిల్లల పిల్లల సంతోషం అయితే ఇంకా మేము పట్టుకోలేకపోయాం. ఇంకా వాళ్ళకి ఇంకా ఆటోలో కూర్చుని కేకలు. లోపల వ్యూ చూస్తున్నారు కదా, ఎంత నీట్ అండ్ క్లియర్గా ఉందో, చాలా బాగుంది. వెళ్ళి లోపల ఫొటోస్ గట్రా తీసుకునే లోపల నేను టికెట్స్ తీద్దామని వచ్చాను. పెద్దవాళ్ళకి శుక్రవారం నుంచి సోమవారం వరకు అయితే కనుక పన్నె పన్నెండు వందలు, చిన్నపిల్లలకి వెయ్యి. అదే సో శనివారం ఆదివారం అయితే పదమూడు వందలు, పదకొండు వందలు. అదే మళ్ళీ ఏంటంటే లోపల యాక్టివిటీస్ ఉంటాయి కొన్ని, అంటే కొన్ని ఎక్కి ఉంటాయి కారు గట్రా ఇవన్నీ, వాటికి కూడా ఈ టికెట్లో ఇంక్లూడింగే. అయితే ఏంటంటే లైన్ ఉంటుంది మనకి, ఒక two hundred one hour line, half an hour line ఉంటుంది. ఆ లైన్ మనకు వద్దు అనుకుంటే కనుక రెండు వేల ఐదు వందలు టికెట్. మీకు నేను వాచ్ చూపించాను కదా, ఆ వాచ్ ఏంటంటే లోపల మనం బట్టలు గట్టా అన్నీ పెట్టుకోవడానికి లాకర్ ఇస్తాడు. లాకర్కి టీ త్రీ హండ్రెడ్ రూపీస్ మనం పే చేయాలి. పే చేస్తే లాస్ట్లో మనకి హండ్రెడ్ ఇస్తాడు. అంటే లాకర్ మనకి రెండు వందల రూపాయలని. ఈ వాచ్ ఏంటంటే మనం పెట్టేసుకుని మనం లోపలికి ఎక్కడికి వెళ్ళవచ్చు. మనకి ఇంకో సదుపాయం కూడా ఉంది, మనం మాట మాటికి లాకర్ దగ్గర రాక్కర్లేదు. ఎందుకంటే మనం పే మనం అమౌంట్ మనకి పే చేసేస్తే వాళ్ళు మనకి ఈ వాచ్ ద్వారానే స్కాన్ టైప్లో ఇస్తున్నాడు. మనం ఎక్కడ కావాలంటే కౌంటర్లో ఏం కావాలన్నా సరే, ఫుడ్ ఫుడ్ ఏం కావాలన్నా సరే మనం వాచ్ స్కాన్ చేసుకుంటే పేమెంట్ కట్ అయిపోద్ది. మనకు ఆ సౌకర్యం కూడా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది ఇది. ఇంకా మేము మా వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు, నేను టికెట్స్ అయితే కనుక తీస్తాను. ఇంకో చూస్తున్నారా ఎంత హ్యాపీగా ఉన్నారో పిల్లలు, సెల్ఫీలు ఫొటోసు, ఎందుకంటే వాళ్ళ స్టేటస్లో కూడా పెట్టుకోవాలి కదా. ఇది మేము లోపలికి ఎంటర్ అవ్వడానికి ఇక్కడ చెకింగ్ అండి. కంపల్సరీ మన బ్యాగులన్నీ చెక్ చేస్తారు. మన ఫుడ్ ఐటమ్స్ గట్టి లోపలికి ఏమీ అలౌ చేయరు. అయితే వన్ టూ ఇయర్స్ లోపు పిల్లలకైతే కనుక వాళ్ళ ఫుడ్ నెక్స్ట్ ఇవన్నీ వాళ్ళ వాటర్ గట్టా అలౌ చేస్తారు. ఇక్కడ మా బ్యాగులు చెక్ చేస్తున్నారు. అక్కడేమో మా అబ్బాయి మొత్తం అందరు టికెట్స్ అక్కడ ఇచ్చేసారు. ఒక్కొక్క టికెట్ స్కాన్ చేసి ఓపెన్ అయిన తర్వాత ఒక్కొక్కరిని పంపిస్తున్నారు. చూడండి, ఇక్కడ సీసీ కెమెరాస్ అన్నీ ఉన్నాయి. అయినా సరే మన జాగ్రత్తలో మనం ఉండాలి. అగండి మా బ్యాగులన్నీ ఒక్కొక్కరిది ఒక్కొక్కరి చెకింగ్ అయింది. ఇప్పుడు మా వైభవి గారిది వాడి బ్యాగ్ చెక్ చేస్తున్నారు. చూడండి, ఆవిడ బ్యాగ్ అట్టుకెళ్ళిపోతుందేమో అని ఇది లాగేస్తుంది, మా బ్యాగు మా బ్యాగ్ అని. అస్సలు మీరు నమ్మితే నమ్మరు, వాళ్ళ మమ్మీ తెచ్చిన ఏ బ్యాగ్ అయినా సరే గుర్తుపెట్టేస్తుంది. ఇంకా ఆ బ్యాగ్ ఎవ్వరు ముట్టుకోవడానికి లేదు. మేము కూడాని మేము పొరపాటున ముట్టుకుంటే మేము తీసుకెళ్ళిపోతున్నామని ఏడిచేస్తుంది. మొత్తాన్ని చూడండి, ఎంట్రీ అయిపోయాం లోపలికి. ఇదిగోండి, ఎంట్రీ అయ్యాక టికెట్స్ కూడా కట్ చేసి ఇచ్చేసారు. ఇటు సైడ్ ఏంటంటే మనం ఎంట్రీ అవ్వగానే లెఫ్ట్ హ్యాండ్ వైపు ఏంటంటే స్విమ్మింగ్ డ్రెస్సెస్ కౌంటర్ ఉన్నది. మనం అక్కడ కొనేసుకోవడమే, ఇంకా మళ్ళీ మనం రిటర్న్ ఇవ్వక్కర్లే, రెంట్ కాదు, ఓన్లీ మన ఓన్ పర్పస్. లోపలికి రాగానే మా వైభవ్ గారు చూడండి ఎదురుకు నడుచుకుంటూ వెళ్ళిపోయి జోకర్ని చూస్తున్నాడు. ఎందుకంటే జోకరు అందరికీ welcome చెప్తున్నట్టుగా నుంచున్నాడు. పిల్లలు ఉంటే పిల్లలతో ఆడుతున్నాడు. చూడండి, జోకర్ని చూసి ముందు వచ్చేసింది, మళ్ళీ వెళ్తుంది చూడండి. ఇంకండి మా అబ్బాయి, ఇంకా మా అబ్బాయి ఎక్సైట్మెంట్, ఇంకా మమ్మల్ని ఏమీ చూడడం లేదు. ఇంకోండి మా వైభవ్ గారు చూడండి, ఇంకా భయం లేదు, అల్లిపోవడం లేదు, తీసుకెళ్తుంటే కూడా వెళ్ళిపోతుంది చూడండి. అంగో మేము తర్వాత తీసుకొస్తున్నా సరే ఏడుపు రానని, అక్కడే ఉంటానని. ఇంకోటి మొత్తం నేను చూపించాను కదా, ఇందాక చెప్పాను కదా కౌంటరు, ఇదేనండి కౌంటరు. డ్రెస్సెస్ కూడా హెవీ కాస్ట్ ఏమి లేదండి. సింగిల్ షర్ట్ అయితే కనుక నూట ఎనభై రూపాయలు అంట. అదే కనుక షర్టు ప్యాంట్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ ప్లెయిన్. లేడీస్కి అయితే కూడా టూ ట్వంటీ. ఇప్పుడు చూపిస్తారు చూడండి లేడీస్ది ప్లెయిను. అదే డిజైన్ అయితే కనుక three fifty shirt and pant. నాకు రేట్లు ఏమి మళ్ళీ హెవీగా ఏమి అనిపించలేదు, రీజనబుల్గానే ఉన్నాయి చూడండి అంగో. ఎందుకంటే మేము అందరూ తెచ్చుకున్నాం, మా చెల్లి మా అబ్బాయి మాత్రమే, వాడికి తెచ్చాను. కాకపోతే ఏంటంటే వాడికి వండర్లా ఉండాలంట, అందుకని మళ్ళీ వాడి డ్రెస్ తీసుకున్నాను. చూడండి ఇది మళ్ళీ వెళ్ళిపోయింది. ఆ జో జోకర్ని విచిత్రంగా చూస్తుంది ఏంటి ఇలా ఉన్నారు అని. ఇంకో వీడు మా మేనల్లుడు, వీడు ఫస్ట్ టైం రావడం. వీడి టికెట్ వెయ్యి రూపాయలు. అలా చూడండి, ఇది లాకరు. ఇందాక మీకు చెప్పాను కదా, వాచ్ చూపించాను కదా. సో ఇక్కడ స్కాన్ చేస్తే లాక్ ఓపెన్ అవుతుంది. లాకర్ ఓపెన్ అయిన తర్వాత మనం ఏంటంటే మన చెప్పులు కానీ డ్రెస్సెస్ కానీ బట్టలు కానీ అమౌంట్ అన్నీ ఇందులో పెట్టుకుని మళ్ళీ లాక్ వేసుకోవాలి. మళ్ళీ వేరే కీకి ఏమీ ఓపెన్ అవ్వదు, ఓన్లీ మనకి మన వాచ్ పెడితే మాత్రమే ఓపెన్ అవుతుంది. ఇక్కడ కిందకి వెళ్తే ఈ కిందకి మెట్లు డౌన్ దిగితే జెంట్స్ చేంజింగ్ రూమ్ అండి. మెట్లు పైకి ఎక్కితే లేడీస్ చేంజింగ్ రూమ్. కానీ చేంజింగ్ రూమ్ కూడా చాలా బాగున్నాయి. వాష్రూమ్స్ అన్నీ విడిగా ఉన్నాయి, డ్రెస్ చేంజ్ చేసుకునే రూమ్స్ అన్నీ విడిగా ఉన్నాయి, బాత్రూమ్స్ అన్నీ కూడా విడిగా ఉంటాయి. చాలా బాగుంటుంది. లోపల నేను వీడియోస్ తీయలేదు, కానీ చాలా నీట్ అండ్ చాలా నీట్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా జెయింట్ వీల్ లోపల ఎంట్రన్స్ అవగానే ఇది ఎంత క్లారిటీగా కనిపిస్తుంది, చాలా పెద్దది. లోపల ఏంటంటే ఫుడ్ కోర్ట్ ఉంది, ఇది ఎదురుగుండా కనిపించేది ఫుడ్ కోర్టు. అలాగే ఇక్కడ గేమ్స్ కూడా ఉన్నాయి, చాలా గేమ్స్ ఉన్నాయండి. ఈవెన్ జెయింట్ వీల్ ఉంది, అలాగే కారు కార్ డ్రైవ్ ఉంది, అలాగే డ్రాగన్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. మేమేంటంటే అన్ని దగ్గరికి వెళ్ళలేదు, చిన్న పాప ఉంది కదా. ఇంకోండి I love Wonderla. ఇక్కడ మాత్రం మేము ఫొటోస్ తీసుకున్నాం, చాలామంది ఫొటోస్ తీసుకున్నాం, ఎందుకంటే చూపించాలి కదా వండర్లాకి వచ్చామని. ఇది మా అబ్బాయి ఫస్ట్ టైం చూడగానే ఇది నేను ఎక్కుతాను అని. ఇది చూసారా ఎలా తిరుగుతుందో, తిరిగేస్తుంది. మా వాడైతే ఇది ఎక్కుదామని మేము వెళ్ళాము. వెళ్తలో వన్ అవర్ పడుతుంది వెయిటింగ్ అన్నారు. సో ఈ లోపల మేము ఏం చేసామంటే ముందు స్విమ్మింగ్ పూల్ యాక్టివిటీస్కి వెళ్దాం, ఆ తర్వాత ఇక్కడికి వద్దామని వెళ్ళాం. ఇవి గేమ్స్. ఈ గేమ్స్కి అయితే కనుక మనం పే చేయాలి అమౌంట్, వీటికి ఏమీ కూడా పే చేయక్కర్లేదు మనం. ఓన్లీ ఇందాక మనం ఏదైతే టికెట్ తీసుకున్నామో అందులో ఇంక్లూడింగ్.
అయితే
మీ అందరికీ మా పిల్లలు చేసిన అల్లరి నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఎందుకంటే ఇంకా చాలా వీడియో ఉంది, ఇంకా స్నో వరల్డ్ ఉంది కదా, అలాగే ఇంకా ఎక్కడెక్కడికి వెళ్ళాం, రెస్టారెంట్లో ఎంత అల్లరి చేశారో ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఇది కార్ అండి, కార్ డ్రైవింగ్. యాక్చువల్లీ ఏంటంటే తడి బట్టలు ఉంటే కనుక లోపలికి అలౌ చేయరు, ఎందుకంటే ఇది ఎలక్ట్రిక్, మొత్తం అంతా కరెంటుతో సంబంధించింది. మనకి పొడి బట్టలు ఉంటేనే కార్ డ్రైవింగ్ చేయనిస్తాడు. మా అబ్బాయి ఇది నాలుగోసారి అంట డ్రైవ్ చేయడం. ఇక్కడేమో మా చెల్లి గేమ్స్ ఆడుతుంది. హండ్రెడ్కి టూ బాల్స్, ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ బాల్స్. కానీ తను స్టార్టింగే రెండు వందలు ఎట్టి తీయలేదు. ఫస్ట్ వంద ఎట్టి తీసింది, ఒక బాల్ పడింది, ఒక బాల్ పడలే. మళ్ళీ హండ్రెడ్ ఇచ్చింది, ఒక బాల్ పడింది, ఒక బాల్ పడలేదు. అది రెండు బాళ్ళు పడితే కనుక మనకి ఇందులో నచ్చిన బొమ్మ ఇస్తాడు. మాకైతే ఒకటి కూడా రాలేదు. సో మేము ఒక గంట గంటన్నర తర్వాత మళ్ళీ వెళ్ళాం, ఇది ఖాళీ ఉందా అని. ఇంకా ఖాళీ అవ్వలేదండి. ఇదేమో హర్రరు, పిల్లలు ఏంటంటే భయపడతారని ఇంక లోపలికి వెళ్ళలేదు మేము, బయట నుంచి వీడియో తీసాను.
మా వాడు మళ్ళీ సెకండ్ టైం వచ్చాడు. ఇంకా వన్ అవర్ పడుతుంది వెయిటింగ్ అన్నారు. సో ఇది చూడండి, వాటర్లో దిగుతుందంట. నేను దిగేసాను, ఇది రాలేకపోతుందంట. చూడండి అలా చూడండి, దాంట్లో తల పెట్టేసి ఏ అని ఏడుస్తుంది నేను వస్తాను అని. ఈ వాటర్ చూసి గొడవ చేస్తుంది. చూడండి చూడండి ఎలా చూస్తుంది అమాయకురాల్లాగా. వీడు మా మేనల్లుడు ఇంకా తెగ వాటర్లో తెగ ఆడుతున్నాడు. ఇది మూడోసారి వీడు దిగడం. ఎంత నచ్చిందో నాకు తెలీదు. మా చెల్లి అయితే చేతులు నొప్పొట్టేస్తున్నాయే అది వెళ్ళడం వలన అన్నది. వీడు మాత్రం దాంట్లో కూర్చుని చేతులు ఎలా ఎలా తోసుకుంటూ చూడండి అలా చూడండి అలా.
అగోండి అగోండి చిన్న చిన్న చేతులు తోసుకుంటూ మొత్తం రౌండ్ తిరుగుతారు. రౌండ్ చాలా బాగుందండి. మనకి ఫ్రంట్ ఏంటంటే చెట్లు ఒకటే కనిపిస్తున్నాయి అనుకుంటున్నాం, కానీ ఎదరికెళ్తే ఏంటంటే డ్రాగన్ నోట్లోంచి వాటర్ వస్తుంది వీళ్ళ మీదకి. అలాగే ఇంకొంచెం లోపలికి వెళ్తే ఏంటంటే కొండ చర్యలు, అంటే కొండపై నుంచి జలపాతం వస్తుంది కదా, కొండ చర్యలు పడిపోతున్నాయి అన్నట్టు కొండపై నుంచి జలపాతం పడుతున్నట్టు వీళ్ళ మీద వర్షం పడుతుంది. అది చాలా బాగుంది. చాలామంది పిల్లలు ఏంటంటే ఇంకా రావట్లేదు అనుకుంటే అక్కడ ఉంటున్నారు వీళ్ళు. వీళ్ళు ఎవరైనా సరే అది పట్టుకుని వెళ్ళొచ్చు కూడా. ఇవి ఇవి యాక్టివిటీస్ ఉన్నాయి. యాక్చువల్లీ నేను చెల్లి వెళ్దాం అనుకున్నాం, కానీ ఏంటంటే పిల్లలు మేము చేస్తాం మేము చేస్తామని వీళ్ళకి భయపడి ఈ యాక్టివిటీస్కి వెళ్ళలేదు. కానీ ఇవి కూడా చాలా బాగున్నాయి. వండర్ వరల్డ్కి మళ్ళీ రావాలండి. ఈసారి ఏంటంటే చిన్న పిల్లని అంటే మా వైభవ్ గారిని వదిలేసి రావాలి. వాడేమో అల్లరి చేయలేదనుకోండి, అయితే ఏంటంటే వాడికి ఫుడ్ కానీ పాలు కానీ ఏమీ అవి ఇది కాదు. ఎందుకంటే జనాన్ని చూస్తే అస్సలు తిండే తినేది కాదు. మేము పెడితే ఓక్ అని చెప్పి వాన్ చేయడానికి చూసేది. పాలు కానీ తిండి కానీ ఇంకా ఆకలి కానీ దీనికి లేదు ఆడపోయినా. ఇదేంటంటే జనాలు చూసి కేరింతలు కొట్టేసి సంతోషపడిపోయేది. ఈ యాక్టివిటీస్ అన్నీ చేయాలండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు టూ టైమ్స్ వచ్చాను. అయితే ఏంటంటే ఈసారి పిల్లలతో వచ్చాను. మళ్ళీ మా చెల్లి, నేను, మా అబ్బాయి, మా బ్రదరు, మొత్తం ఫ్యామిలీ మళ్ళీ ఒకసారి రావాలి. ఈసారి వచ్చాక ఏంటంటే కొంచెం ఎర్లీగానే వస్తాం. ఈ మొత్తం యాక్టివిటీస్ అన్నీ చేయాలండి. యాక్టివిటీస్ అయితే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి చేయాలి, ఎంజాయ్ చేయాలి. ప్రతిది కూడా చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే సెక్యూరిటీ గార్డ్ కూడా ప్రతి దగ్గర ఇద్దరు ముగ్గురు ఉన్నారు. పిల్లల్నే కాదు పెద్దోళ్ళ దగ్గర నుంచి అందరిని కూడా చాలా కేర్గా చూస్తున్నారు. కాకపోతే ఏంటంటే వేరే ఏ డ్రెస్ అయినా సరే కనీసం ఫోటోకు కూడా పంపించరు. ఇది వండర్లా ఈవినింగ్ టైము. ఇంకోండి మా వాడు. ఇది చిన్నపిల్లలది. చిన్నపిల్లలు అయితే రెండు అన్నీ పక్క పక్కనే ఉన్నాయండి, పెద్ద దూరం కాదు. ఇక్కడ వేవ్ స్టార్ట్ అయిపోయింది అనుకుంటలోకి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ పరిగెట్టుకుని వస్తున్నారు.
ఇక్కడ ఏంటంటే స్విమ్మింగ్ పూల్ చేసే కన్నా వీళ్ళకి ఆ వేవ్ వస్తుంది కదా, సముద్రం కెరటాలు కొడుతున్నట్టు, అది పిల్లలకి పెద్దలకి తెగ నచ్చింది. ఇదిగోండి అక్కడ వేవ్ ఆగిపోయింది, మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ ఇంకా వెళ్ళిపోయే టైం కదా అని మా వైభవ్ గారిని కూడా దింపాము. వాడైతే వాటర్లో పెద్ద ఆడేవాడు కాదు, ఓన్లీ అంచుని నడిచేవాడు. ఇంకోండి మా మేనల్లుడిని చూడండి, ఇంకీడు తెగ ఇంకెంత అంతా మునుగుతులేదు వాటర్లో. రారా అంటే అబ్బాయి ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగత్తా, ఒక ఫైవ్ మినిట్స్. ఇంకోండి వీడు చూడండి ఎప్పుడు తీసుకెళ్ళిపోయాడో వాళ్ళ చెల్లిని తీసుకెళ్ళిపోయి జారుడు బల్ల జారేసి తీసుకొచ్చేస్తున్నాడు చూడండి. ఇక్కడేమో మా చిన్నిగాడేమో కార్ డ్రైవింగ్లో ఉన్నాడు. వీడు చిన్నపిల్లాడు అనుకుంటున్నాడు కార్ డ్రైవింగ్ అంటే. రియల్గా ఎలాగో కార్ రాదు కదా, కనీసం ఎలాగైనా చేసి తృప్తి పడతాడంట కార్ డ్రైవింగ్. ఈవినింగ్ టైము మేము డ్రెస్సెస్ చేంజ్ చేసుకుందాం అనుకున్నాం. కాకపోతే ఏంటంటే ఇంకా చిన్న చిన్న రైడ్స్ ఉన్నాయి, పిల్లలు ఏంటంటే అవి కూడా ఎక్కుతామని. కనుక స్కూల్ పిల్లల్ని తీసుకుని వచ్చారండి. రెండు స్కూల్స్ వాళ్ళ పిల్లల్ని తీసుకుని వచ్చారు. ఇది ఇది ఒక స్కూలు, ఎదురు కూర్చుని ఉన్నారు వాళ్ళు ఒక స్కూలు. వీళ్ళు ఏంటంటే ఇంకా యాక్టివిటీ అన్నీ అయిపోయాయి కదా మార్నింగ్ నుంచి, శుభ్రంగా వీళ్ళకి ఏంటంటే సమోసా, కొంచెం డ్రింకు, ఇంకోటి ఏదో పెడుతున్నారండి. మొత్తం త్రీ ఐటమ్స్ వీళ్ళకి. డ్రింక్ ఆల్ ఏంటంటే పెద్ద పిల్లలకి, చిన్నపిల్లలకి ఏంటంటే వాటరే. వీళ్ళకి ఏంటంటే సమోసా, మిక్చరు వీళ్ళకి. చూడండి అదో బ్యాచ్, ఇది బ్యాచ్. వీళ్ళు మా మేమైతే సిక్స్కే బయటకు వచ్చాం, కానీ వీళ్ళు మాత్రం సిక్స్ థర్టీ వరకు కూడా ఉన్నారు వీళ్ళు. ఇది గోస్ట్ ట్రీ అంట, అంటే దెయ్యాల చెట్టు అంట. ఇది డెకరేషన్ చేస్తున్నారు. మార్నింగ్ మేము వచ్చినప్పుడు అయితే డెకరేషన్ గట్రా లేదు. ఇప్పుడు చెట్టుకి దెయ్యాలు ఏలాడుతున్నట్టు అంటే చాలా బాగా డెకరేషన్ చేస్తున్నారు. ఇంకా లోపల కూడా డెకరేషన్ చేస్తున్నారు, కానీ మేము ఇంకా లోపలికి వెళ్ళలేదు. వ్యూ చాలా బాగుంది కదా లోపల నుంచి, నిజంగా చెప్తున్నా వ్యూ చాలా బాగుందండి. లోపల కెమెరా కూడా ఉన్నది. ఎవరైనా ఫొటోస్ కావాలి మాకు, డిజిటల్గా కావాలి, చాలా న్యాచురల్గా అంటే మేము జారుతున్నట్టుగా రావాలి అనుకుంటే కనుక ఫోటోగ్రాఫర్ ఉన్నారు, ఫొటోస్ కూడా తీయించుకోవచ్చు. పైనుంచి జారుతున్నట్టు అంటే వాళ్ళు ఏంటంటే చాలా దగ్గరగా ఉంటూ తీస్తారు, చాలా బాగా తీస్తున్నారు. ఫొటోస్ కూడా చాలా బాగున్నాయి రియల్గా చెప్పాలంటే. మేము నెక్స్ట్ వెళ్ళినప్పుడు తీయించుకుంటాం.
ఇక్కడ ఏంటంటే మ్యాప్ ఉంది, అంటే మొత్తం ఈ వండర్లాలో ఎక్కడ ఏమున్నాయి, ఎలా వెళ్ళాలి, ఏంటి, ఎటువైపు వెళ్తే ఏమొస్తాయి అన్నది. మా వాళ్ళు ఎదరికి వెళ్ళిపోతున్నారు చూడండి, మెల్లిమెల్లిగా నడుచుకుంటూ. మేము యాక్టివిటీ చేసింది ఏమీ లేదు కానీ అలిసిపోయామంతే. మా వాడైతే ఇది ఎక్కుతానని, కానీ ఇది ఎక్కించడానికి నాకు కొంచెం భయం వేసింది. ఎందుకంటే పైన రౌండ్గా లేదు కదా, హాఫే ఉంది. మా వాళ్ళకి ఏంటంటే ఇంకా తృప్తి కలగలేదు, ఇంకా లాస్ట్ వేవ్ కూడా తానం చేసి వచ్చేస్తామని. వీడిని లోపలికి రమ్మంటున్నారు, కానీ వీడు లోపలికి వెళ్ళడం లేదు, వీడేమో ఇక్కడే ఉంటానని. ఈడు చూడండి, అమ్మ ఇప్పుడైనా ఇది ఎక్కించు ఇది ఎక్కించు అని. మొత్తానికి ఇది ఎక్కామండి. కానీ నిజం చెప్పాలంటే చాలా భయం వేసింది. అసలు అది ఎలా వెళ్ళిందో కూడా నాకు తెలియదు. నేనైతే శుభ్రం కళ్ళు మూసేసుకున్నాను. అయితే వీడియో పెట్టుకున్నాం కదా, సో వీడియోలో బాగుం బాగా కనిపించాలి కదా, అందుకని లాస్ట్లో మాత్రం కేకలేసాం. మా వాడైతే మెడకాయ ఇలా వాల్చేసాడు. ఇది చిన్నపిల్లలది స్విమ్మింగ్ పూల్, రెండు ఉన్నాయి చూడండి, ఒకటి అటువైపు ఒకటి ఉంది, ఇటువైపు ఒకటి ఉంది. అంటే ఎక్కువ క్లౌడ్ ఉంటే కనుక రెండు ఓపెన్ చేస్తారు. ప్రజెంట్ అయితే ఒకటే ఉంది. పైన వామ్ లైట్, కానీ దాని కింద ఏమి హీట్ రావడం లేదు. కాకపోతే ఏంటంటే స్నానం చేసిన పిల్లల్ని కింద పెడుతున్నారు, అంటే ఏదో కొంచెమైనా హీట్ తగులుతుంది కదా, కొంచెం వాళ్ళకి రొంపలు గట్టా రావు, దగ్గు గట్టా రాదు కదా అని. హీట్ అయితే అస్సలు అంతేమి రావడం లేదు. నేను వస్తున్నానని చెప్పి మా వైభవ్ గారు కూడా వచ్చాడు. ఇందాక చెప్పాను కదా మేము ఎక్కడానికి వెళ్తున్నాం మొత్తానికని. మొత్తానికి మాకు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ దొరికిందండి ఇది ఎక్కడానికి.
ఓ పక్క నుంచేమో మనసులో భయం ఉంది, ఎలా ఉంటుంది ఏంటని. మళ్ళీ ఓకే ధైర్యం చేసి ఎక్కేద్దామని చెప్పి ఎక్కుతున్నాం. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ కెమెరా కూడా ఉంది, ఫోటో వే వీళ్ళే అటాచ్డ్. వీళ్ళు ఏంటంటే కళ్ళజోడు కానీ మన ఫోన్స్ కానీ అలౌ చేయరు. మన చైన్స్ కింద పడిపోకుండా, ఎందుకంటే మనం తలకిందలు అయిపోతాం కదా పైకి వెళ్ళాక, అందుకని మన చైన్లు గట్రా పడిపోకుండా వీళ్ళు మనకి పిన్నిస్లు కూడా ఫ్రీగా ఇస్తారు. సో మొత్తానికి రైడ్ చేసామండి. చాలా భయంగా ఉంది. ఈ మా వైభవ్ గారు చూడండి, ఇందాక వాటర్లో దిగాడు కదా, ఇంకా అలా పై పైన నడుస్తున్నాడు. ఇంకా వాటర్ నుంచి రానని చూడండి ఎలా ఏడుస్తున్నాడో చూడండి, రాడంట. ఇంకా వాళ్ళ అమ్మ వాడిని బలవంతంగా తీసుకొచ్చేస్తుంది. అందరూ మధ్యాహ్నం తింటారు ఫుడ్డు, మా పిల్లలు ఎవ్వరికి ఆకలి వేయలేదు. అందుకని మేము ఏంటంటే ఈవినింగ్ ఫైవ్ థర్టీ తర్వాత తిన్నాం. అక్కడ ఏం ఫుడ్ ఉన్నాయంటే ఒకటి నూడిల్స్ మంచూరియా, అదైతే three plate three hundred rupees, drink free. ఇంకోటి ఏంటంటే చపాతీస్ ఫోర్ ఆలు పరోటా, అవైతే అది రెండు వందలు, దానికి డ్రింక్ ఫ్రీ. అది చేసి వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చారు మా వాళ్ళు. మమ్మీ ఇంక లాస్ట్ ఇంక వెళ్ళిపోతాం కదా, డ్రెస్ చేంజ్ చేసుకుంటాం కదా అంటే ఓకే అన్నాను. చూడండి వీడు మళ్ళీ వెళ్తాడంట. మా వాడిని వద్దన్నా సరే తీసుకెళ్ళాడు పాపని. ఇప్పుడు ఇది ఎక్కుతారంట, నేనేమో వద్దు వద్దు అంటున్నాను. వీడేమో మా చిన్నిగాడిని అడుగుతున్నాడు ఎక్కుదామని. ఇక్కడ ఫిషెస్ ఒకటి ఉందండి, చాలా బాగుంది. అంటే స్విమ్మింగ్ పూల్ లాంటిది కాదు, ఫిష్ ఎక్వేరియము కాదు, ఇది లైవ్ ఫిషెస్, మనం దగ్గర కూర్చోవచ్చు. నేనేం చేశానంటే నాకు ఫిషెస్ ఇంకా న్యాచురల్గా వీడియో కావాలి అని నేను నా ఫోన్ని చేపల దాంట్లో వేసాను, వేసి తీసిన వీడియో అది. దీనికోసమైనా ప్లీజ్ మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంత కష్టపడి మీకు లై వీడియో ఏదోలా ట్రై చేశాను, కొంచెం లైక్స్ చేయండి. అలాగే నా వీడియో ఎక్కడెక్కడికి వెళ్ళింది అన్నది మీరు మెన్షన్ చేయండి, మీ ఊరు ప్లేస్. అంటే కనీసం కాకినాడ వాళ్ళు చూసారనుకో, ఓ కాకినాడ వాళ్ళు చూసారు, హైదరాబాద్ వాళ్ళు చూసారు అన్నది ఒక థ్రిల్లింగ్ ఉంటుంది కదా, నా వీడియో కనీసం ఎక్కడికైనా వెళ్ళింది అని. మరీ ఎక్కువ అక్కర్లేదు, మీకు టైం ఉంటేనే కామెంట్లో పెట్టండి మీరు ఏ ఊరు అన్నది. చదివితే మాకు హ్యాపీ ఉంటుంది.
వండర్లాకి అయితే మాత్రం కంపల్సరీ రావాలండి, చాలా బాగుంది వండర్లాకి నిజంగా. అయితే ఏంటంటే అన్నీ ఎక్కితే మాత్రం చాలా బాగుంది. టైమింగ్ ఒక్కటే మాకు కొంచెం డిసప్పాయింట్ అనిపించింది అంతే. ఎందుకంటే లెవెన్ టు ఫైవ్, అదే టెన్ టు ఫైవ్ ఇచ్చినా నైన్ టు ఫైవ్ ఇచ్చినా బాగుండు. ఎందుకంటే వెయిటింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. ఒక్కో దానికి ఒక half an hour one hour ఈజీగా పడుతుంది వెయిటింగ్. అక్కడే టైం వేస్ట్ అయిపోతుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.